శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీకేష్ బి లాటకర్ గురువారం జగనన్న తోడు రుణాల పంపిణీపై కాన్ఫరెన్స్ నిర్వహించారు జగనన్న తోడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి రుణాల పంపిణీ లబ్ధిదారులకు వడ్డీ అందిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పదిహేడు వేల ఆరు వందల లబ్ధిదారులకు పద్దెనిమిది వందల అరవై రెండు పాయింట్ పద్దెనిమిది రూపాయలు రుణాలు తీసుకున్న ఇరవై నాలుగు వేల ఏడు వందల నలభై యాభై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల వడ్డీ జమ చేయనున్నట్లు వివరించారు అనంతరం లబ్ధిదారులకు నమూనా చెక్కులను అందజేశారు ఈ కార్యక్రమంలో పాతపట్నం శాసనసభ్యులు రెడ్డి శాంతి డిఆర్డిఏ పిడి విద్యాసాగర్ ఎం సూర్యకిరణ్ మెప్మా పిడి కిరణ్ కుమార్ లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు మ్యాక్మా శ్రీ ల్యాప్టాప్ హ్యాప్టాప్ అదర్ బ్యాంకర్స్ మనకు కలెక్టర్ వెలిచే వాట్సాప్ క్రికెట్ దాన్ని ముఖ్యంగా అయితే కోఆపరేషన్ ఇచ్చారు లబ్ధిదాయానికి కూడా ఒక అభినందని వాడి ఎందుకంటే వాళ్ళు మంచిగా రింపేమెంట్ చేస్తున్నారు కాబట్టి బ్యాంకర్స్ కూడా వస్తున్నారు కాబట్టి ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ చేయాలి ఈ రోజు ఈ జగనన్న తోడు అనే ఎన్నో పెద్ద కార్యక్రమంలో మరో ఎనభై ఆరు వేల ఎనభై ఆరు మంది చిరు వ్యాపారులకు ఈరోజు మరో ఎనభై ఆరు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఈరోజు అందిస్తా ఉన్నాను ఇది ఒకటే కాకుండా ఈ ఎనభై ఆరు వేల మందితో పాటు గతంలో ఈ స్కీమ్ ద్వారా రుణాలు పొందిన ఈ సందర్భంగా కూడా చేస్తా ఉన్నాం అంటే మొత్తంగా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మూడు లక్షల తొంభై ఐదు వేల మందికి ఈరోజు మళ్ళీ వాళ్లకు ఈ కార్యక్రమం ద్వారా ఇస్తా ఉంది అంతేకాకుండా గతంలో జగనన్న తోడు స్కీమ్ పరిధిలో రుణాలు తీసుకుని సకాలంలోనే రుణాలన్నీ కూడా చేస్తే మొత్తంగా ఈరోజు కార్యక్రమం చూస్తే దాదాపుగా నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు లబ్ధి చేకూరుస్తూ ఈరోజు వివిధ వర్గాలకు అందజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది రాష్ట్రం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జగనన్న తోడు ఫేజ్ ఎయిట్ విడుదల చేయడం జరిగింది దాని తాలూకా అందరూ బెనిఫిషరీస్కి లోన్ రూపంలో విడుదల చేయాల్సిన అమౌంట్ అదేవిధంగా గత ఫేజ్లో ఇచ్చిన అమౌంట్కి ఎవరైతే సక్రమంగా రుణం తిరిగి ఇచ్చారో వాళ్ళకి వడ్డీ విడుదల చేయడం కూడా ఈరోజు కార్యక్రమం జరిగింది మన జిల్లాలో కూడా దాదాపు ఎయిటీన్ క్రోర్స్ రూపీస్ ఈరోజు అందరూ బెనిఫిషరీస్కి ఈ కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది చిరు వ్యాపారులు చిన్న కారు ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు రోడ్ సైడ్స్ కానీ చిన్న చిన్న తోపుడు బండ్ల మీద చేస్తున్నటువంటి వ్యాపారులందరికీ కూడా ఈ పథకం చాలా చాలా మేలు జరుగుతుంది ఏదో ప్రైవేట్ ఫైనాన్షియల్స్ దగ్గర నెలకి పది రూపాయలు చొప్పున సో సంవత్సరానికి చూస్తే దాదాపు ఒక వంద శాతం వరకు కూడా దానికంటే పైన ఉన్నటువంటి వడ్డీ నుంచి వాళ్ళకి కాపాడుతూ కేవలం ఏడు శాతం వడ్డీతోటి అది కూడా సక్రమంగా కట్టేస్తే వడ్డీ లేని రుణంలాగా ఇది ఇవ్వడము ఎంతోమంది చిన్న కారు వ్యాపారస్తులకి చాలా ఒక వరంగా ఉంది ఇది గవర్నమెంట్ ఇది ఇస్తుంది త్రిప్ట్ బేసిస్ మీద ఫైనాన్షియల్ విషయస్ సైకిల్ మీద ఎవరు కూడా పడకుండా వాళ్ళు వాళ్ళ సొంత వ్యాపారం చేయాలి దాని నుంచి కొంత సంపాదించి ఇంకా పురోగతి రావాలి అని గవర్నమెంట్ ఆలోచన చాలా చాలా మంచిది ఈరోజు మన జిల్లాలో లబ్ధి పొందినటువంటి అందరూ లబ్ధిదారులు దాదాపు పదిహేడు వేల మంది పదిహేడు వేల ఆరు వందల మంది ఎయిటీన్ హండ్రెడ్ ఎయిట్ ఎయిటీన్ క్రోర్స్ రూపీస్ పొందుతున్నారు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు వాళ్ళు ఈ డబ్బులు సద్వినియోగం చేసుకొని వాళ్ళ వాళ్ళ జీవితంలో వాళ్ళ మంచి ఒక ఉపాధి పొందేలాగా ఒక మంచి సంపాదన పొందేలాగా వాడుకోవాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ కళలో ఎన్నో విడత ఈరోజు రిలీజ్ చేయడం గౌరవముఖ్యులు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పారదర్శకత చిక్క శుద్ధి మరి చిరు వ్యాపారులు ఎన్నో రకాలుగా కష్టాలు పడేవారు అధిక వడ్డీ అని చక్క వడ్డీ అని తీసుకొని వాళ్ళు వ్యాపారాలు చేయలేక మరి అనేక రకాలైనటువంటి నష్టాలతో కుటుంబాల్లో ఉండేటువంటి అనేక ఆస్తులు అమ్ముకోవడం బంగారం అమ్ముకోవడం తాకట్టు పెట్టుకోవడం కష్టాలు మరి వాటన్నింటికి కూడా ఒక ఆ ఇబ్బందులన్నిటికీ పరిష్కారం ఏంటంటే ఈ జగనన్న తోడు చాలా చాలా సహాయం చేసేటటువంటి తోడు ప్రతి ఆడబిడ్డ మరి ఇప్పుడే గౌరవముందుకుని జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు ఈ తోడు అనే పథకం కింద ఎనభై ఏడు శాతం ఇది వర్తిస్తుంది అందుతుంది అని ఈ సందర్భం నేను కూడా ఒక మహిళగా నేను చాలా సంతోషిస్తున్నాను మా మా నియోజకవర్గం పాతవత నియోజకవర్గం కానీ మా వెనకబడినటువంటి జిల్లా శ్రీకాకుళం జిల్లా కానీ రాష్ట్రంలో అనేక పేదరికలుండే అక్క చెరువులకు ఒక సాధికారత కావాలి వాళ్ళ దగ్గర అన్ని రకాలుగా తెలివితే ఉండేవి అన్ని రకాలుగా ముందుకు వెళ్ళే చూపు ఉండేది కానీ ఒక ఆపర్చునిటీ అవకాశం లేక చాలా కష్టాలు పడేవాళ్ళు నేను బయటకు వెళ్ళి అడిగితే ఆడపిల్లలు అడిగితే చాలామంది అవమానకరంగా మాట్లాడతారు బాధాకరంగా రకరకాల రకాలైనటువంటి మాటలతో హింసిస్తారు మరి వీటన్నిటికీ దూరంగా ఈరోజు జగనన్న మా చేయికి ఒక ఆసరా ఇచ్చాడు తోడిచ్చాడు అని ఈరోజు ప్రతి మహిళ చాలా గర్వంగా తప్పుగా అనుకుంటున్నాడు లేదంటే క సకాల కంటే ఈవెన్ వడ్డీ కూడా మాకు మరి ఈ జగనన్న తోటితో పాటు చాలా మంచి మంచి సక్రమ మంచిగా అనుసంధానమైనటువంటి తక్కిన పథకాలు చేయిత జ సున్నా వడ్డీ పథకం ఆసరా వీటన్నిటితో పాటు బ్యాంకు అనుసంధానం బ్యాంకులతో అనుసంధానం ఎంత గొప్పగా ఉందంటే మరి ప్రతి ఒక్క మహిళకు బ్యాంకు గౌరవ వాలంటీర్స్ సచివాలయ ఉద్యోగస్తులు మరి అధికారులు అందరూ కూడా మాట్లాడుతూ మరి ప్రజాప్రతినిధులు అందరం కూడా మరి మహిళలకు ఇచ్చిన జగనన్న ఇంత చక్కనైన ఈ అరుదైన గౌ గౌరవం మహిళలకు ఇవ్వడంతో పాటు మేమందరం కూడా సంతోషిస్తూ బ్యాంకులతో అనుసంధానం అంటూ చాలామంది చిన్న వ్యాపారస్తులు ఇప్పుడు పెద్ద గ్రాసరీ షాపు పెట్టుకున్నారు మరి పాల వ్యాపారం ఆవులు కొనుక్కునే మరి అమూల్ ద్వారా మరి చాలా చక్కగా వాళ్ళు ఆధారపడమే కాకుండా వాళ్ళు ఎంపవర్మెంట్ అవుతుందే కాకుండా వాళ్ళు ఇంకొక నలుగురు ఐదుగురు పది మందిని కూడా జీవనాధారం కల్పించగలిగినటువంటి మహానుభావులుగా ఒక వ్యాపార వ్యాప్తిగా మహిళలందరూ తయారవుతున్నారు మరి ఇప్పటికే భారతదేశంలో స్టేట్ బ్యాంక్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కానీ ప్రతి పొదుపు సంఘాలు అక్క చెల్లెములు తాలూకా అకౌంట్స్లో అందరికన్నా వ్యాస భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా ఆంధ్రప్రదేశ్ మహిళల తాలూకా ఖాతాల్లోనే సేవింగ్ అకౌంట్స్లో డబ్బులు ఉన్నాయనేటువంటి